హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేదండి. నేనైతే నా నాదే అప్పుడే వాయిస్ చూస్తేనే తెలుస్తుంది కదండి, నాకైతే ఫుల్ ఫీవర్ అయితే వచ్చింది. కానీ ఎందుకంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అక్క కాకరకాయ కర్రీ ఎలా చేస్తారో చెప్పక్క అనేసి. అందుకోసమనే వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నానండి. నేనైతే ఇట్లా చిన్న కాకరకాయలు తెచ్చుకుంటాం కదా, ఇవి బాగా కొద్దిగా కడుక్కొని నీట్గా దీంట్లో అయితే పెన్నం మీద అయితే ఇట్లా వేపుకోవాలండి, ఎర్రగా కాలేదాకా. ఇలా బాగా కడుక్కున్న తర్వాత నీట్గా ఇట్లా వేపుకోవాలండి. పెన్నం మీద వేసి వేపుకోవాలి. ఎందుకంటే మేమైతే విలేజ్లో కాబట్టి మేము పొయ్యి మీదనే ఎక్కువ చేస్తాంలేండి. గ్యాస్ మీద చేసుకునే వాళ్ళు గ్యాస్ మీద కూడా చేసుకోండి. ఇటు ఎర్రగా కాల్చుకోవాలి బాగా. కాలిన తర్వాత అవి అప్పుడే స్మెల్ వస్తాయండి, బాగా మంచి స్మెల్ వస్తాయి. ఇంకా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి కాల్చుకునేటివి అయితే ఈ విధంగా ఈ విధంగా అయితే కాల్చుకున్నాను చూడండి నేనైతే. ఇంక దీంట్లోకి కొద్దిగా ఎల్లిపాయలు, కొద్దిగా బెల్లం అండి, ఇంతనే చాలు. ఎందుకంటే కొద్దిగా చేదు ఉంటాయి కదా అవి అనేసి కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అయితే మనం ఒక ఆరు అయితే తీసుకున్నానండి నేనైతే. ఎక్కువ ఉల్లిగడ్డలు వేస్తే టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి ఇది. ఇంకా ఆయిల్ అయితే పెట్టుకున్నాను, జీలకర్ర ఆవాలు వేసేస్తున్నానండి. ఇంకా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇట్లా వేసుకున్న తర్వాత అటు ఇటు కొద్దిగా ఇట్లా అనుకుంటూ ఉండాలి వేగేదాకా. ఎర్రగా కావాలండి ఇవి వచ్చేసి. ఇట్లా అండి, ఈ విధంగా అయితే చాలు ఎర్రగా. ఇంకాస్త ఉప్పు అయితే వేసేసినాము నేనైతే. పసుపు రుచికి సరిపడా, కారము, ఈ మూడు వేసిన తర్వాత ఇంకా వెల్లిపాయలు అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఎల్లిపాయలు అయితే కచ్చా పచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలండి. బెల్లం కూడా అలానే దంచి పెట్టాలి. ఇంకా కొత్తిమీర అండి, ఇది మూడు అయితే వేసేస్తున్నాము. దీంట్లోకి అయితే టమోటా వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇంక ఈ విధంగా మూడు వేసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను నేనైతే, కలుపుతూ ఉన్నాను చూడండి ఇట్లా. ఇంక కాల్చి పెట్టుకున్న కాకరకాయలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా ఈ విధంగా యాడ్ చేసేయాలండి దీంట్లోకి అయితే. వేసిన తర్వాత అటు ఇటు కొద్దిసేపు ఇలా తిప్పుకోవాలి. ఇట్లా అంతా కలిసే మాదిరిగా చూసుకోవాలండి. తర్వాత ఇంకా కాకరకాయ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది ఈ విధంగా అయితే. ఇంకా దాన్ని మూత వేసి ఒక పది నిమిషాల దాకా కొద్దిగా మగ్గనియాలండి, సిమ్లో పెట్టేసి గ్యాస్ అయితే. సరేలేండి, ఇది కాకరకాయల ఫ్రై. దీంతో రోటీలో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. సరే ఉంటాను, బాయ్ అండి.